ప్రకాశం జిల్లా కందుకూరు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడిని వైఎస్ఆర్సీపీ నాయకులు అంబటి రాంబాబు చేసిన అభ్యంతరకర వ్యాఖ్యలు అనంతరం ఆయన నివాసంపై జరిగిన దాడి ఘటనలపై Aam Aadmi Party Andhra Pradesh zonal coordinator Neti Maheswararao స్పందించారు. ఈ సందర్భంగా నేతి మహేశ్వరరావు మాట్లాడుతూ ఒక మాజీ మంత్రి, సీనియర్ నాయకుడిగా ఉన్న అంబటి రాంబాబు ముఖ్యమంత్రి మీద బూతులు మాట్లాడడం అత్యంత దురదృష్టకరమని అన్నారు. రాజకీయాల్లో ఎదుటివాళ్లు ఎంత రెచ్చగొట్టినా నాయకులు తమ మాటల పట్ల బాధ్యతగా ఉండాల్సిన అవసరం ఉందని, అంబటి రాంబాబు ఉపయోగించిన భాష స్పష్టంగా రెచ్చగొట్టే చర్యల కిందకే వస్తుందని తెలిపారు. అంబటి రాంబాబు మాట్లాడిన అంశంపై చట్టబద్ధంగా చర్యలు తీసుకోవాల్సిన అధికార పార్టీ నాయకులు దాడులకు ప్రేరేపించే విధంగా వ్యవహరించడం తీవ్ర తప్పిదమని అన్నారు. దాని పర్యవసానంగా కార్యకర్తలు అంబటి రాంబాబు ఇంటిపై దాడి చేయడం, ధ్వంసం చేయడం, తగలబెట్టడం వంటి చర్యలు రాష్ట్రంలో భయానక వాతావరణాన్ని సృష్టించాయని ఆవేదన వ్యక్తం చేశారు.
అందరికీ నమస్కారం. అంబటి రాంబాబు మాట్లాడిన అంశం మీద, అలాగే ముఖ్యంగా అంబటి రాంబాబు గారి ఇంటి మీద దాడి చేసిన దాని మీద ఆమ్ ఆద్మీ పార్టీగా కందుకూరు అసెంబ్లీ కన్వీనర్గా మాట్లాడుతున్నాము. ముఖ్యంగా ఇక్కడ అంబటి రాంబాబు మాట్లాడిన భాష అభ్యంతరకరం. ముఖ్యంగా మాజీ మంత్రి అయి ఉండి, అలాగే ఒక ఉన్నత పొజిషన్లో ఉన్న నాయకుడు అయి ఉండి ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని అంత పదం వాడటం అనేది తప్పు. రెచ్చగొట్టే విధానం ఉన్నా కూడా సో సంయమనంతో సమాధానం చెప్పాల్సిన పరిస్థితుల్లో అలా మాట్లాడటం ముఖ్యంగా దురదృష్టకరం. అలాంటి వాతావరణాన్ని ఆయన క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి విత్డ్రా చేసే అవసరం అయితే క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉండేది. బట్ ఇక్కడ ముఖ్యంగా అంబటి రాంబాబు చేసిన దానికన్నా కూడా ముఖ్యంగా వీళ్ళు అంబటి రాంబాబు ఇంటి మీద వెళ్ళి దాడి చేయటం, ముఖ్యంగా ఆ ఇంట్లో భయానక వాతావరణం సృష్టించడం, అలాగే విపరీతంగా మాట్లాడిన విధానం, ఇది కూడా చాలా తప్పుడు సంస్కృతి. ఇది గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి మీద అప్పుడున్న పట్టాభి మాట్లాడింది కూడా మనం గమనిస్తే అది తప్పు అయితే, అలాగే ఆ తర్వాత టీడీపీ ఆఫీస్ మీద సో వైసీపీ కార్యకర్తలు దాడి చేయడం కూడా తప్పు. కాబట్టి ఇట్లాంటి సంస్కృతి పోవాలి ఆంధ్రప్రదేశ్లో, ఇలాంటి కక్షా వాతావరణం పోవాలి. ప్రజాస్వామ్యంలో మీరు రాజకీయాల్లోకి వచ్చింది సేవ చేయటానికి, సేవ చేసే తత్వం ఉన్న మీరు విధానపరంగా విభేదించే దాంట్లో ఉండాలి, లేదా విధానపరంగా విమర్శించాలి, అవసరమైతే ప్రత్యుమర్శలు చేసుకునే విధంగా ఉండాలి. కానీ ఇలాంటి కక్షా వాతావరణం, ఒక నాయకుడిని బూతులు తిట్టడం, రెచ్చగొట్టడం, అలాగే బూతులు తిట్టిన తర్వాత వాళ్ళ కార్యకర్తలు వాళ్ళు రెచ్చగొట్టి దాడి చేయించడం, ఇది మీరు చట్టాన్ని చేతిలో తీసుకునే సంస్కృతి కనపడతా ఉంది. అంటే ఒక రాచరిక సంస్కృతి కనపడతా ఉంది. ముఖ్యంగా ఈ రెండు పార్టీల యువ నాయకులకు నేను చెప్పదలుచుకుంటున్నది, మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ప్రజాస్వామ్యమే కానీ రాచరిక ప్రజాస్వామ్యం కాదనేది ఇక్కడ చెప్పదలుచుకుంటున్నా. ఈరోజు ముఖ్యంగా అంబటి రాంబాబు గారి ఆఫీస్ మీద దాడి చేయటమే కాదు, నిప్పు పెట్టడం, ఇంకా భయానక వాతావరణం నిన్న చూసిన దాని మీద ఇవన్నీ కూడా మనం చూస్తా ఉంటే ఇది దురదృష్టకరం. దీని మీద ముఖ్యంగా అందరూ కూడా స్పందించాల్సిన వాతావరణం ఆంధ్రప్రదేశ్లో లేకుండా చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి అలాగే ఎవరైతే ఇట్లా మాట్లాడుతూ ఉన్నారో రెండు పార్టీల నుంచి కూడా వాళ్ళని ఆ పార్టీ అధినాయకులు దూరంగా పెట్టాలి లేదా మందలించాలి, ఒక ట్రైనింగ్ ఇవ్వాలి. ఎందుకంటే పాతరం నాయకులు మాట్లాడితే ఒక అర్థం ఉంటుంది. రాజకీయాలు పరిణితి చెంది ఈ రోజు ఇంత ఉన్నత స్థాయికి వచ్చిన పరిస్థితుల్లో ముఖ్యంగా ఇలాంటి సంస్కృతి కొత్త తరం రాజకీయ నాయకులకి జుగుప్సాకరంగా ఉంటుంది. కాబట్టి రాజకీయాలకు రావాలంటేనే భయపడే పరిస్థితి వస్తా ఉంది. ఇది మంచి సంస్కృతి కాదు. ముఖ్యంగా అమరావతి అనే ప్రాంతంలో ఇలాంటి భయానక వాతావరణం, దారుణమైన పరిస్థితి అంటే అమరావతి బ్రాండ్ ఇమేజ్ కూడా దెబ్బతినే పరిస్థితి వస్తుంది. కాబట్టి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యంగా ఎవరైతే ఈ దాడికి రెచ్చగొట్టారో, ఎవరైతే దాడికి వెళ్లారో వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయాలి. అలాగే రెచ్చగొట్టే విధంగా మాట్లాడిన అంబటి రాంబాబును కూడా చర్యలు తీసుకోవాలి. అలాగే అంబటి రాంబాబు గారు అలా మాట్లాడటానికి రెచ్చగొట్టిన వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకుని ఒక వాతావరణాన్ని ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిలో సెట్ చేయాల్సిన బాధ్యత మీ మీదే ఉందనేది చెప్పదలుచుకున్నాను. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈ బూతుల సంస్కృతి నుంచి బయటపడేసి ప్రభుత్వంలో విధానపరంగా విమర్శించే పరిస్థితి తీసుకురావాలి. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో దారుణంగా ఉన్న పరిస్థితి, అప్పులు కానీ, భూములు ఇచ్చే విధానం కానీ, రైతులను గాలికొదిలి వీటన్నిటి మీద విధానపరంగా ప్రభుత్వాన్ని ఎదుర్కొని మనం రాజకీయాలు చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి అలాగే జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆలోచించాలి. ఆమ్ ఆద్మీ పార్టీగా మేము కోరుకుంటున్నది రాజకీయాలకు మనం వచ్చింది సేవ చేయడానికి. సేవ చేసే క్రమంలో విధానపరంగా విభేదాలు ఉంటాయి. ఆ విధానపర విభేదాలే కానీ శత్రుత్వ వాతావరణం ఉండకూడదు. శత్రుత్వ వాతావరణం ఈరోజు మనం సృష్టిస్తే అదే రేపు భవిష్యత్తు తరాల్లో కూడా అలాంటి అలజడి వచ్చే పరిస్థితి ఉండదు, ద్వేషం పెరిగే పరిస్థితి ఉంటుంది. కాబట్టి భవిష్యత్ తరాలకి ముఖ్యంగా రాజకీయాల్లో ద్వేషాన్ని తగ్గించేలా ఈ రెండు పార్టీలు చర్యలు తీసుకోవాలి. అలాంటి లేని పక్షంలో కొత్త తరం రాజకీయాలు, ముఖ్యంగా ఆమ్ ఆద్మీ పార్టీ తరహా రాజకీయం ఆంధ్రప్రదేశ్ లో బలపడతా.
విద్యుత్ వినియోగదారులకి శుభవార్త. కరెంటు బిల్లు ఎక్కువ వస్తుంది అని బాధపడుతున్నారా? ఏసీ మరియు ఇతర ఎలక్ట్రికల్ గీజర్లు, హోమ్ అప్లయన్సెస్ వాడకంలో పొదుపు చేస్తున్నారా? ఇప్పుడే నిర్ణయం తీసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు PM Surya Ghar పథకం ద్వారా 78,000 సబ్సిడీతో మరియు వినియోగదారులకు తక్కువ ఖర్చుతోనే బ్యాంక్ లోన్ సదుపాయం, తక్కువ 65 పైసల వడ్డీతో మీరు కట్టే కరెంటు బిల్లును బ్యాంకు ఈఎంఐ కట్టే విధంగా ప్రముఖ కంపెనీలు టాటా, అదానీ, వారీ సోలార్ 25 సంవత్సరాల కంపెనీ వారంటీతో ఉచిత డాక్యుమెంట్ ఛార్జీలతో మా సిబ్బంది ద్వారా నిర్ణీత సమయంలో సమకూర్చబడును.
కనుక ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. పూర్తి వివరాలకు ఈ క్రింది నంబర్లకు సంప్రదించండి. 9985299995, 9490471476, 9177038604. Terrosol Green Energy Solutions Private Limited, Andhra Pradesh అన్ని జిల్లాల్లో అందుబాటులో ఉన్నాయి.